తమిళనాడుకు చెందిన అంబికకి 14 ఏళ్ల వయసులోనే పోలీస్ కానిస్టేబుల్తో వివాహం జరిగింది. పెళ్లైన 4 ఏళ్ల తర్వాత 18 ఏళ్ల వయసులో ఇద్దరు పిల్లలకు తల్లి కూడా అయింది. కుటుంబ బాధ్యతలు, సంసారం, అయినా ఏదో అసంతృప్తి, ఏదో చెయ్యాలన్న తపన. ఒకరోజు అంబిక తన భర్తతో కలిసి రిపబ్లిక్ డే వేడుకలకు వెళ్ళింది. తన భర్త అధికారులను సెల్యూట్ చేయడం చూసింది. ఇంటికి వచ్చాక అడిగింది, ఎందుకు మీరు వాళ్ళకి సెల్యూట్ చేస్తున్నారు? మీకంటే వయసులో చిన్నగా కనిపిస్తున్నారు కదా, అయినా వంగి వంగి నమస్కారం చేస్తున్నారు ఎందుకు అని ప్రశ్నించింది. అంబిక అడిగిన ప్రశ్నకు ఆమె భర్త వాళ్ళంతా తన సీనియర్ అధికారులని, ఐపీఎస్ అధికారులని చెప్పారు. వెంటనే అంబిక తాను కూడా ఐపీఎస్ అవుతానని అంది భర్తతో. 10వ తరగతి కూడా పాస్ కాలేదు, ఐపీఎస్ ఎలా అవుతావు, ముందు 10th పూర్తి చేయని ఆమె ఆశలకు బలం చేకూర్చారు. భర్తని, ఇద్దరు పిల్లల్ని, అత్తమామలను చూసుకుంటూనే ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ లో 10th class అలాగే ఇంటర్ ఉత్తీర్ణత సాధించింది. ఆపై గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేసింది. ఐపీఎస్ అధికారి కావాలంటే సివిల్స్ రాయాలి. దానికోసం ఆమె తన ఇద్దరు పిల్లలను, భర్తను అత్తమామలకు అప్పచెప్పి కోచింగ్ కోసం చెన్నై వెళ్ళింది. 3 సార్లు సివిల్ సర్వీసెస్ పరీక్షలు రాసింది. వరుసగా 3 సార్లు విఫలమైన తర్వాత ఆమె భర్త అంబికను ఇంటికి తిరిగి రావాలని అభ్యర్థించాడు. కానీ అంబిక చివరిసారిగా పరీక్ష రాయడానికి భర్త అనుమతి కోరింది. అతడి అనుమతితో అంబిక నాలుగోసారి పరీక్ష రాసి ఉత్తీర్ణత సాధించింది. ఐపీఎస్ అధికారిని అయ్యింది. అంబికకు తొలి పోస్టింగ్ మహారాష్ట్రలో వచ్చింది. ప్రస్తుతం ఆమె ముంబైలో డీసీపీ పోస్టులో పనిచేస్తుంది. ఇప్పుడు ఆమెను అందరూ లేడీ సింగం అని పిలుస్తారు. పట్టుదల ఉంటే ఎన్ని అడ్డంకులు ఎదురైనా అధిగమించొచ్చనే దానికి అంబిక స్ఫూర్తిగా నిలుస్తారు.